Hello friends, అందరికీ good morning. Welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లా, మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు ఫ్రైడే. సో ఈరోజు మా బాలమణికి ఫుల్ వర్క్ ఉంటుంది ఇంట్లో. సో ఎందుకంటే బాలమణి పూజ చేయాలి కాబట్టి. సో గణేషుడి పండుగ దగ్గరకు వచ్చేసింది. సో ఈసారి అయితే మేము గణేషుని పెడుతున్నాం. ఈరోజు మా జానవి వాళ్ళకు బ్రెడ్ బ్రెడ్ సో ఏమంటారు స్నాక్స్కి బ్రెడ్. సో ప్రజెంట్ అయితే పాలు తాగనీకి
అవి పొంగుతున్నట్టుంది పాలు.
పొంగుతలేదు. Good morning Balamani.
పొంగుతున్నాయి, సప్పుడు వస్తుంది దీనికి.
ఏది ఏది పొయ్యి ఏది అమ్మా ఈ పొయ్యికి నా. అరే ఇది అర్థమైతలేదే, మొత్తం తక్కువ చేస్తే బంద్ అయిపోతుంది అది. దాని ఎట్లా?
అంతే ఇక. ఎట్లా లేదు, ఎట్లా లేదు, అంతే ఇక.
ఇదిగో ఫ్రెండ్స్, ఈరోజు మా బాలమణి వేసిన ముగ్గు. ఈరోజు ఫ్రైడే కాబట్టి మా బాలమణి మెట్ల మీద గిట్ట ఇట్లా వేసుకుంటూ వస్తుంది. సో ఈ మెట్టు ఈ మెట్టు ఇదిగోండి ఎంత మంచిగా ఉన్నాయి. సో కింది మెట్టు గిట ఇది గిట కంప్లీట్గా. సో మూడు మెట్ల వరకు ఇట్లా వేస్తుంది. ఇగో ముగ్గు, బాలమణి ముగ్గు కింద కామెంట్ చేయండి. సేమ్ పెయింట్ వేసినట్టే ఉంది కదా. ముగ్గు బాగా వేసినాయి బాలమణి, బాగుంది. మెట్ల మీద బాగుంది.
అందుకే గింత లేట్ అయింది. ఆరున్నరకు చేస్తే, ఆరున్నర నుంచి చేస్తే గీ టైం అయింది.
అన్ని మెట్టే అన్ని మీద మెట్ట వేయాలంటే టైం పడుతుంది. అన్ని మెట్ట వేయాలంటే.
పది నిమిషాలు.
మా టీవీ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ కానీ మా టీవీని ఇట్లా మా టీవీ చిన్నగా అయిపోయింది. అదే
నువ్వు టీవీ యూనిట్ నువ్వు పెద్దగా పెట్టించుకున్నావు.
ఈ టీవీ యూనిట్ పెద్దగా ఉండేసరికి మా టీవీ చిన్నగా అయిపోయింది.
ఏం కాదు, ఏం చిన్నది.
కానీ అంతే ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ సౌండ్ బార్ వస్తుంది. ఇదిగోండి సౌండ్ బారు, సౌండ్ బార్ తీసుకున్నా, జేబిఆర్ కంపెనీ. కానీ క్లారిటీ, సౌండ్ క్లారిటీ సూపర్ ఉంది, చూపిస్తా మీకు. సో దాంట్లో ఒకటి స్పీకర్ ఒకటి చిన్న పెద్దది ఒకటి ఈడ వస్తుంది సైడ్కి, ఇక్కడ బార్ వస్తుంది, సరిపోతుంది. మా కిచెన్కి ఇది తీసుకొచ్చిన, ఇది బాసన్లు ఏమంటారు తోమినాక నీళ్ళు దానిపైన పడుతున్నాయి డెకోరం పైన. అందుకే డైరెక్ట్ డెకోరం పైన పడకుండా మ్యాట్ పట్టుకొచ్చిన. సో అది కట్ చేసుకొని లెంత్ కట్ చేసుకోవాలి. లెంత్ కట్ చేసుకొని ఇక్కడ ఉంది గుడి ఇట్లా, ఇగో ఇట్లా మరకలు పడుతున్నాయి నీళ్ళు పడి.
ఈ సైజు ఎంత ఉందో అంత సైజు కట్ చేసుకుని అందులో వేసుకున్నాం అనుకో, డైరెక్ట్ నీళ్ళు అనేటివి చెక్కగా పడాయి. వంట కాగానే ఇది ఇది బంద్ చేయడం మాత్రం మర్చిపోతున్నాం ఫ్రెండ్స్. ఊకే వాళ్ళ చూడండి ఎన్ని ఎన్ని గిన్నెలు ఉన్నాయి తోమేటి. నడురు కానీ కానీ టైం అవుతుంది.
అబ్బే.
వాళ్ళ మనకి బట్టలు మంచిగా ఉతుకుతలేదంట, వాషింగ్ మిషన్ అంట. ఆల్రెడీ వాషింగ్ మిషన్ ఉంది.
ఆ, ఉంది పదేళ్ళది.
పదిహేను ఎందుకైతే
ఆ, మరి ఎన్నేళ్ళు?
జానే పుట్టినప్పుడు తెచ్చినామా అది? జానే పుట్టక ముందా పుట్టినాకనా? జానే పుట్టినాకంటే తొమ్మిదేళ్ళు, నైన్ ఇయర్స్. ఇంకొక వన్ ఇయర్ వాడితే టెన్ ఇయర్స్ అవుతుంది. Come on come on fast fast fast. నీదే లేట్, ఎప్పుడు నీదే లేట్. రేట్లు వేస్తావు. ఏం కావాలి? కాఫీ కలుపుకోరా పో నాకు. నడు నడు గాయత్రి, కాఫీ కలుపు.
అవి స్నాక్స్ పెట్టుకోండి.
ఈరోజు మార్నింగ్ తీసుకోవాలి నేను. ఈరోజు ముగ్గురు కూతురని తీసుకోవాలి స్కూల్కి, ముగ్గురు కూతురని. ఇగో ఈ ప్యాడ్ ఎవరిది? అన్నీ మర్చిపోతారు ఈయన్నే. ఎవరిది ప్యాడ్? అది ప్యాడ్ తీసుకో. ఇగో షట్టర్, దాని షట్టర్ వేసుకుంటున్నావా? ఏం పది రూపాయలు? అయ్యో పది రూపాయలు ఎవరు చిన్న కొట్టింది? సంతు మామనా?
మిక్సర్ రోజు అటు నాకు
మిక్సర్ రోజు పెట్టాలా? మిక్సర్ రోజు తినొద్దు. ఇగో ఇగో
అన్నంకి అన్నం కావాలా?
దీని కవర్ ఏది? వేసే కవరు డస్ట్బిన్ కింద ఉందా? టైం అవుతుంది. బర్రు బ్యాగ్ తెచ్చుకుంటే బ్యాగ్ మోయనికే శాత కాదు కానీ
మళ్ళీ హోంవర్క్లు ఏం రాసలేదు.
హోంవర్క్ కూడా రాసలే, ఏం రాసలే. మీ టీచర్ ఫోన్ చేసి చెప్తే ఈరోజు, అర్థమైందా?
మేమైతే ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్, మళ్ళీ స్కూల్కి వచ్చినాక కలుద్దాం.
ఇదే ఇదే ఇదే. సో ఫ్రెండ్స్, మా జేబిఎల్ బార్ ఏమంటారు డెమో చూపించడానికి, ఫిట్ చేయడానికి అయితే ఎగ్జిక్యూటివ్ వచ్చిండు.
Hey Bixby, open YouTube channel. Friends, మా balamani అండి పోయి ఒక చీర కొనుక్కొచ్చుకుంది. ఎవరు అమ్మింది?
చూడండి ఫ్రెండ్స్, మా అక్క.
ఎవరు? మానస, మానస శారీ సెంటర్. మెల్లగా ఫోన్ చేసింది, పిలిపించింది, ఒక చీర అండగట్టి పంపించింది.
అంటే నేను మొన్న అడిగిన, అందుకే
బాగుందా చీర? బాగుంది కలరు. అయినా ఏది కట్టుకుంటే మంచిగా ఉంటావు నీకేం కాదా ఫ్రెండ్స్?
కాదు ఎట్లా పాడైనా లావుగా బండ.
ఇటు చూడు, ఇగో ఒక ఫోటో ఇస్తే ఇగో ఇగో సూపర్ వచ్చింది ఫోటో రా.
ఎంత బాగుంది కలర్, మస్తు ఉంది.
బాగుంది చీర. ఎంత
ఎంతో నాకు చెప్పుదు.
ఆల్రెడీ వచ్చే అంతనా? సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే జానవి వారు స్కూల్ నుంచి వచ్చారు. జానవికి గుడ్ ఈవినింగ్. నేనే పూలు అల్లుకున్నావా?
వాళ్ళకు నా వాడిపోయినాయి.
అరే నల్లగా అయిపోయినాయి, అల్లుకున్నావు కానీ వస్తుంది వాసన.
ఏదో పెట్టుకోలే పడేయకుండా అట్లాంటి పూలు తెస్తావు.
ఏ లేవు ఇక అయిపోయాయి, ఏమనుకుంటుంది ఇక. లేవు
అలా ఫస్ట్ అలా పోనీయకు, బెడ్రూమ్లోకి ఎవరిని పోనీయకు.
నడు నడు,
అరే మమ్మీ డోనట్ చేయమను,
నా డ్రెస్ కూడా చేంజ్ అయ్యి పండుకున్నాడు. లేవు ఇప్పుడు మీద లేవు.
డోనట్ చేయమను మమ్మీని. డోనట్
ఏమో ఏమన్నారంట డోనట్ ఏంది అది?
బ్రెడ్ ఏడుంది నీకు?
బ్రెడ్
ఇంతకుముందుకు చెప్పలే నేను, మళ్ళీ ఏంటన్నా అడుగుతావు?
బ్రెడ్ ఉంది కదా ఇంట్లో,
ఏం సరిపోతుంది? ఇంకొక ప్యాకెట్ కావాలి.
ఇంకొక ప్యాకెటా? అబ్బా అబ్బా అంతా ఛార్జింగ్ అయిపోయింది, వన్ పర్సెంటే ఉంది.
ఈడ తెప్పి ఒక బ్రెడ్
వచ్చినాయి అన్నీ తీసుకోవచ్చు.
ఇదిగోండి మన జానవి డోనట్ చేయడానికి అయితే సామాన్ అయితే తీసుకొచ్చింది. నూనె ఎందుకు డోనట్స్కి?
మరి ఎట్లా ఎంచుతావు?
ఇప్పుడు ఇవి కలర్ కలర్ సొంపులు కావాలి కదా, బ్రెడ్ సరిపోతుంది ఒకటి మన.
ఇంకుంది ఇంకుంది
బుక్ చేయమని కలర్ కంపులు
ముద్దే కలసంపులు
అందులో కలర్ సొంపులు డబ్బా డబ్బా దొరుకుతుంది, డబ్బా డబ్బా మనకెందుకే?
తింటారు తప్పు.
ఏ కదా ఏం తింటారే?
ఏ నువ్వైతే బుక్ చేయి ఇక్కడి.
జానవి ఇప్పుడు డోనట్స్ తింటుంది, ఫస్ట్ అయితే ముఖం మీద కట్టకపో, తర్వాత డోనట్స్ కానీ.
ఏ పాచి మొక్క వేసుకో లే, అంత చెమట వాసన వస్తుంది.
నా దగ్గర లాల్ దానిలో వస్తుంది.
నీ దగ్గర వస్తుంది.
టెన్ రూపీస్ నాకే.
చంప అలగొట్ట.
చూడు మా జానవి ఎట్లా వెయిటింగ్ చేస్తుంది తినడానికి.
అవి లేసి ఇప్పుడు తిన్నాక వీడియో తీద్దాం.
తినక ముందే తీయాలి.
ఆహా తిన్నాకనే చేద్దాం.
మొత్తం పీకుతుంటే చూడు ఎంత.
ఈడ ఇన్ని పానాలు ఉన్నాయి, అది ఎంత అయింది చూడుది. అందులో ఒక్కటన్నా వస్తుందా రాదా? ఆ ఒక్కటి ఆ ఒక్కటి నీకే తెలుసు.
అజుడు అజుడు అజుడు.
ఏయ్ దొంగ, నేను ఆఫర్ వచ్చినా కొనుక్కున్నా లేస్ ప్యాకెట్. అయిపోయిందా? వావ్ వావ్ న్యూట్రెల్లా కునాఫా ఏంది?
ఎందుకట్లా పిచ్చగిట్ట కూర్చుని తెలియదు.
ఫైనల్ గా బాలమని డిడ్డు, బాలమని డుడ్డు.
What did what did what is
final మా బాలమని అయితే వేసేసింది ఫ్రెండ్స్. సరే వస్తుందా? ఒకటి కింద పడేది చాక్లెట్ అది. Thank you. బాగుందా?